Hi guys, welcome to Sreenisha vlogs. ఈరోజు మన ఛానల్లో పప్పు rasam టేస్టీగా అలానే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చేయడం వలన పప్పు rasam చాలా టేస్టీగా ఉంటుంది. అలానే వింటర్ సీజన్లో ఇలా పప్పు rasam చేసుకొని తినడం వలన మన గొంతుకి కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు కందిపప్పును తీసుకొని టూర్ దాల్ని తీసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక త్రీ టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి ఈ బౌల్లోకి. అలానే కొంచెం ఒక two tablespoons of oil కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పప్పు ఉడికిపోయింది. ఇందులో ఉండే వాటర్ని అంతా వంపేసి ఇక్కడ నేను చింతపండును కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ నాకు ఈ పప్పు ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులో ఉండే వాటర్ని వేసుకోవాలి. తర్వాత పప్పు కవ్వంతో పప్పునంతా ఇలా బాగా మెదుపుకోవాలి పప్పుని, అలానే టమోటోస్ని కూడా. తర్వాత ఈ రసంలోకి యాడ్ చేసుకోవాలి ఈ పప్పుని, అలానే టమోటోస్ని మెదుపుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలానే చింతపండు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక two glasses of water add చేసుకున్నాను. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం పొడి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక two tablespoons of rasam పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంత బాగా మిక్స్ చేసుకోవాలి. అంత బాగా ఇలా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో మనకి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి.
rasam ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా rasam రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవడం అంతే. ఎంతో simple and tasty rasam ready అయిపోయింది. ఇలా వింటర్ సీజన్లో చేసుకోవడం వలన మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది rasam రైస్తో తినడం వలన. అలానే కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు కూడా ఇలా rasam చేసుకొని తినడం వలన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.